మెసేజ్ పోయింది, మధ్యలో డిస్టర్బ్ అయిపోయింది, మధ్యలో బ్రేక్ ఇవ్వడంతో డిస్టర్బెన్స్ వచ్చింది.
అవును. హ్మ్.
వాస్తవంగా ఇద్దామనుకున్న సంకేతంలో సక్సెస్ అయింది ఏంటంటే తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు నాయకుడు లోకేష్ అన్న సంకేతం తమ క్యాడర్కి ఇచ్చుకోగలిగారు.
హ్మ్. హ్మ్.
పబ్లిక్ కూడా చంద్రబాబు తర్వాత వారసుడు లోకేషే, జూనియర్ ఎన్టీఆర్ కాదు, లేదా నందమూరి కుటుంబం కాదు, చంద్రబాబు తర్వాత వాళ్ళ అబ్బాయే ముఖ్యమంత్రి అభ్యర్థి, పార్టీ నడిపించేది వాళ్ళ అబ్బాయే.
హ్మ్. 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 అది యువగళం పాదయాత్ర పెట్టినా పెట్టకపోయినా మెసేజ్ వెళ్తది జనాలకి.
అట్లా కాదు కదా, అది ప్రూవ్ చేసి చూపెట్టడం కదా, అంతే కదా.
హ్మ్. హ్మ్. ప్రూవ్ చేసుకున్నారా మరి ఈయన?
పాదయాత్ర చేశాడంటే ప్రూవ్ చేసుకో.
అంతేనా? హ్మ్.
ఇప్పుడు రాజసూయ యాగం చేసేవాళ్ళు ఇదివరకు,
హ్మ్. అవును.
ఏది పూజ చేసి ఒక గుర్రాన్ని వదిలేస్తే ఆ గుర్రం వెళ్ళినంత మేర కూడా ఆ రాజుది ఇష్టం.
హుహు.
లేదు అంటే గనక అంటే ఆ దారిలో ఉన్నటువంటి రాజులు సరెండర్ అవ్వాలి, కప్పం చెల్లించడానికి సిద్ధపడాలి, సామంతులు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అట్లా కాదు అంటే పోరాడి గెలవాలి.
అవును. హ్మ్.
అది ఆనాటి రాజసూయం. ఇప్పుడు రాజకీయ రాజసూయం అంటే పాదయాత్ర.
ఇప్పుడు రాజశ్యామల యాగం చేస్తున్నట్టున్నారుగా ఆల్రెడీ.
ఇది రాజసూయం, ఇది పాదయాత్ర రాజసూయం.
ఓకే. హుహు. హ్మ్.
ఇక్కడ మేము అడుగు పెట్టాము అంటే నెక్స్ట్ ఏంటి?
హ్మ్. హ్మ్.
రాజశేఖర రెడ్డి తనే సీఎం కావడం కోసం పాదయాత్ర చేశాడు, చంద్రబాబు నాయుడు తనే సీఎం కావడం కోసం పాదయాత్ర చేశాడు, జగన్మోహన్ రెడ్డి తనే సీఎం కావడానికి పాదయాత్ర చేశాడు, షర్మిల వాళ్ళ అన్న సీఎం కావడానికి పాదయాత్ర చేసింది.
హ్మ్. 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 అవును.
రెండోసారి తనకైతే అచ్చిరాల.
పాపం. అవును. తెలంగాణలో.
ఇప్పుడు లోకేష్ది అంతే, నాన్న సీఎం కావడం కోసం చేశాడు, తనకు అచ్చిరాల.
హ్మ్. నాన్న కోసం చేసు హ్మ్. హ్మ్.
ఎందుకని?
హ్మ్.
మధ్యలో రెండు నెలలు.